నా పేరు నాగేందర్ అండి. నేను మిర్యాలగూడ మండలం లావుడుతండ గ్రామము, నల్లగొండ డిస్టిక్ నుంచి వచ్చాను. సమస్య ఏంటంటే స్కూల్లో పనిచేస్తున్న స్వీపర్ల సమస్య. ఆ స్వీపర్ల సమస్య ఏంటంటే సమాన పనికి సమాన వేతనం అనేది ఇవ్వాలి. వాళ్ళు చనిపోయిన కుటుంబాల్లో వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. నేను గవర్నమెంట్కి ఒకటే ప్రశ్నించాలనుకుంటున్నా, ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఐదు పది సంవత్సరాలు పనిచేస్తే కాంట్రాక్ట్గా పనిచేస్తే వాళ్ళే రెగ్యులరైజ్ చేశారు. కానీ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి పనిచేసిన వాళ్ళకి కొంతమందికి పార్ట్ టైం పేరుతో పనిచేయించుకుని పేరుకు మాత్రమే part time, morning eight thirty నుంచి స్కూలు టీచర్లు రాకముందే స్కూల్ క్లీన్ చేయాలి, మధ్యాహ్నం స్కూల్ ఉడ్చాలి, సాయంత్రం పోయేటప్పుడు తాళాలు వేసుకోవాలి. కానీ వాళ్ళకి ఎలాంటి భద్రత లేదు. మొన్న మా daddy twenty one nine twenty one nine two thousand twenty three నాడు చనిపోయారు. గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేదు. ఒక గుంట భూమి ఉంటే ఐదు లక్షలు సహాయం చేస్తుంది. ఎలాంటి గుంట భూమి లేనిది ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒక స్కూల్లో పనిచేసి ఒక స్కూల్లో పనిచేసి ఆ ఎలాంటి ఒక గవర్నమెంట్ నుంచి అధికారాలు ఒక్క రూపాయి కూడా లేదు. శాలరీస్ కూడా నెల నెల ఇవ్వరు, ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అట్లా ఇస్తున్నారు. జూన్, జూలై, ఆగస్టు నుంచి శాలరీస్ రాలేదు. Two thousand twenty one June నుంచి వీళ్లకు పెరిగిన థర్టీ పర్సెంట్ పిఆర్సీ కూడా రాలేదు. నేను కోరుతున్నది ఒకటే, గవర్నమెంట్కి వీళ్ళని అందరినీ పర్మనెంట్ చేయాలి. వాళ్ళ ప్లేస్లో సర్వీస్లో ఉండి చనిపోయారు. మా డాడీ ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్లో చనిపోయారు. అనగోరే అనా అంటే హెల్త్ బాగలేక చనిపోవడం జరిగింది. దాని ప్లేస్లో మా వారసులకు తీసుకోవాలి. ఇప్పుడు మా అమ్మగారు నెలకు ఐదు వందల రూపాయలు పనిచేస్తున్నారు. మాకు ఉద్యోగం వస్తుంది, కల్పిస్తారేమో అని ఒక ఆర్డర్ కల్పిస్తారేమో, కానీ అలాంటి ఏమీ లేదు. చేసే చేయండి, లేకపోతే లేదు, అప్పటికే అయిపోయింది. నేను ఈ గవర్నమెంట్ కూడా పనిచేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి ఎలాంటి గుర్తింపు లేదు. మీ గవర్నమెంట్ గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళ గురించి కొంచెం పట్టించుకోండి, వీళ్ళ శాలరీస్ రెగ్యులర్ వచ్చేటట్టు చేయండి. వీళ్ళ సమస్యలు ఒక ఏదో ఒక స్కూల్ గురించి కాదు, ఎంటైర్ తెలంగాణ స్టేట్ మొత్తానికి ఈ తెలంగాణ స్కూల్లో పనిచేస్తున్న మేధావులు, స్కూల్ విద్య విద్యావేత్తలు, లాయర్లు, డాక్టర్లు అందరూ ఆలోచించాలి ఈ విషయాన్ని. సమాన పనికి సమాన వేతనం వేయాలి. ఏ జాబ్ చేద్దామంటే, ఏం చేయాలంటే నోటిఫికేషన్లు వస్తున్నాయి, రద్దయిపోతున్నాయి. ఏ జాబ్ చేయాలని ఎంఏ బీఎడ్ చేశాను, ఎంఏ ఇంగ్లీషు బీఎడ్ చేశాను, ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను, బిఎల్ఎస్సి చేశాను, కానీ ఏ జాబ్ లేకుండా ఈరోజు రోడ్డు మీద ఉన్నాము. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా మార్పు చేయాలి, రిక్రూట్మెంట్ ఎక్కువ చేయాలి. ఇది అదేవిధంగా మా తండ్రి గారి స్థానంలో వారసులు ఇలాంటి ఎవరైతే పనిచేస్తున్నారో స్కూల్లో వాళ్ళ వారసులకు ఇవ్వాలి నేను డిమాండ్ చేస్తున్నాను. దీని గురించి ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ రోజు నేను వినతి పత్రం కూడా ఇచ్చాను. ఆ వినతి పత్రము తీసుకున్నారు. దాని గుర దానికి అనుగుణంగా త్వరగా సత్వరగా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపించి దాని సమస్యల సొల్యూషన్ ఇమ్మీడియట్గా ఇస్తే అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, గవర్నమెంట్ కూడా మంచి పేరు అవుతుంది. ఇన్ని దూరాలు చాలా దూరం ఐదు వందలు వెయ్యి రూపాయలు ఛార్జీలు పెట్టుకొని వస్తున్నాము అంటే ఇక్కడ పరిష్కారం దొరుకుతుందనే దాంతోనే వస్తున్నాం, కానీ పరిష్కారం లేదు. బీదవానికి అసలు పరిష్కారం లేదు. కానీ ఇప్పటికైనా జరగాలి, ఈ రోజు నుంచి అయినా జరగాలి, ఈ గవర్నమెంట్ నుంచి అయినా జరగాలి, వీళ్ళకు న్యాయం చేయాలి. నిజమైన పేదవానికి అనేది ప్రతి ఫలాలు గవర్నమెంట్ నుంచి అందాల్సింది అందాలి. చాలా వరకు అందట్లేదు, మధ్యలో అన్ని కాజేస్తున్నారు.